ఒక చిన్న ఊరిలో కబీర్ అనే ఒక కుర్రాడుండేవాడు. అతని జేబులు ఎప్పుడూ ఖాళీగానే ఉండేవి. కాని అతని గుండె నిండా మాత్రమొక పెద్ద కల ఉండేది. అసలు నమ్మకమనేది మన జీవితాన్ని ఎలా మార్చేస్తుందో చెప్పే కబీర్ అద్భుతమైన ప్రయాణం గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ మాటలు వినండి. ఇవి కబీర్ తన చుట్టూ ఉన్నవాళ్ల దగ్గర్నుంచి పదే పదే విన్న మాటలనమాట. అతని కలల్ని ఎంత తేలిగ్గా తీసిపారేశారో కదా! అసలు కథలో అసలు సంఘర్షణ ఇక్కడ్నుంచే మొదలవుతుంది.
సరే, మరి కబీర్ కథ ఎక్కడ మొదలైందో ఒకసారి చూద్దాం. అతని బాల్యం, ఆ ఖాళీ జేబు వెనకున్న నిజమైన పరిస్థితిని కాస్త అర్థం చేసుకుందాం. ఒకసారి చూడండి, కబీర్ ప్రపంచం ఎలా ఉండేదో. జేబులు ఎప్పుడూ ఖాళీ, కాళ్లకు చిరిగిన బూట్లు, చుట్టూ ఉన్నవాళ్ల నుంచి అనుమానాలు. ఇన్ని కష్టాల మధ్య కూడా అతని లోపల ఒక కలమాత్రం దాగి ఉంది. అదే అతనికి బలాన్నిచ్చింది.
అయితే కబీర్ జీవితంలో ఒక కీలకమైన మలుపు రాబోతోంది. ఒక గురువు చెప్పిన మాటలు, ఆయన ఇచ్చిన జ్ఞానం అతని జీవితాన్ని ఎలా మార్చేశాయో ఇప్పుడు చూద్దాం.
ఒకరోజు సాయంత్రం కబీర్ చాలా నిరాశతో నది ఒడ్డున కూర్చునున్నాడు. సరిగ్గా అప్పుడే గురూజీ అనే ఒక పెద్దాయన అతన్ని కలిశారు. ఆయన చేతిలో ఉన్నది ఒక చిన్న అద్దం. కాని ఆ చిన్న అద్దమే కబీర్ తనను తాను చూసుకునే విధానాన్ని శాశ్వతంగా మార్చేసింది.
ఇక్కడే అసలు మ్యాజిక్ జరిగింది. బయటి ప్రపంచానికి అతను ఎలా కనపడ్డాడు? ఒక పేద కుర్రాడిలా. అతని భవిష్యత్తుకు పెద్దగా అవకాశం లేదని అనుకున్నారు. కాని గురూజీ ఇచ్చిన అద్దంలో కబీర్ ఏం చూసుకున్నాడు? తన లోపల దాగి ఉన్న అగ్నిని, తన అసలైన సామర్థ్యాన్ని, తను తిరిగి రాసుకోగల తన కథను చూసుకున్నాడు.
అప్పుడు గురూజీ చెప్పిన ఈ మాటలు చూడండి. ఈ అగ్ని నీ నమ్మకం. ఈ ఒక్క వాక్యం కబీర్కు కొండంత ధైర్యాన్నిచ్చింది. ఆ నమ్మకాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే ఎలాంటి చీకటిలోనైనా, ఎలాంటి కష్టాల్లోనైనా అది దారి చూపిస్తుందని ఆయన భరోసా ఇచ్చారు. సరే, నమ్మకమైతే వచ్చింది. కానీ కలలు నిజం కావాలంటే నమ్మకం ఒక్కటే సరిపోతుందా? లేదుగదా. ఆ నమ్మకాన్ని నిజం చేయడానికి ఎంత కష్టపడాలి, ఎన్ని త్యాగాలు చేయాలి? ఇప్పుడు కథ ఆ దిశగా వెళ్తుంది.
నమ్మకాన్ని కష్టాన్ని కూడా తోడు చేయాలి. కబీర్ దినచర్య చూస్తే అతని సంకల్పం ఏంటో మనకర్థమవుతుంది. పొద్దున్నే స్కూల్, సాయంత్రం టీకొట్లో పని, వీకెండ్స్లో మెకానిక్ షాప్, ఇక రాత్రుల్లో ఆ మిణుకుమిణుకుమనే దీపం వెలుగులో తన భవిష్యత్తు కోసం చదువుకోవడం. అతని అంకితభావం నిజంగా అసాధారణం.
ఆ ప్రయాణంలో అతను ఎన్నో వదులుకున్నాడు. సరైన నిద్ర, సుఖం, కొన్నిసార్లు కడుపునిండా తిండి కూడా. అన్నిటినీ త్యాగం చేశాడు. కాని ఒక్కదాన్ని మాత్రం వదలలేదు. అదే తన లక్ష్యం వైపు సాగే ప్రయాణం. అతనెప్పుడూ ఆగలేదు.
ఇంత కష్టపడ్డాడు కదా, మరి ఆ కఠోర శ్రమకు ఫలితం దక్కిందా? అతని జీవితం ఎలా మారిందో ఆ ప్రయాణం ఇప్పుడు చూద్దాం.
అతని కృషి ఫలించటం మొదలయ్యింది. చూడండి, ఒక చిన్న మొబైల్ రిపేర్ వ్యాపారంతో మొదలుపెట్టి కేవలం ఏడేళ్లలోనే తన సొంత బ్రాండ్ను సృష్టించే స్థాయికెదిగాడు. అతని ఎదుగుదల ప్రయాణం నిజంగా స్ఫూర్తిదాయకం.
అతని విజయమంటే కేవలం డబ్బు సంపాదించడం కాదు, అది తన వాళ్ల జీవితాల్ని కూడా మార్చేసింది. ఒకప్పుడు అనారోగ్యంతో ఉన్న అమ్మకి మందులు కొనలేని పరిస్థితి. ఇప్పుడేమో తనకి ఉత్తమ వైద్యం అందుతోంది. రోజంతా పొలంలో కష్టపడే నాన్నకి ఇప్పుడు విశ్రాంతి. ఒకప్పుడు అతని కలల్ని చూసి ఎగతాళి చేసిన వాళ్లే ఇప్పుడు అతని దగ్గర పనిచేయడానికి ఎదురుచూస్తున్నారు. దీన్నే కదా అసలైన విజయమంటారు.
ఇక కథ ముగింపుకొచ్చేశాం. ఇన్నేళ్ల తర్వాత గురూజీ మళ్ళీ వచ్చి కబీర్కు చెప్పిన ఆ చివరి అతి ముఖ్యమైన పాఠం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ కథ మొత్తం సారాంశం గురూజీ చెప్పిన ఈ ఒక్క మాటలోనే ఉంది. కలలను జేబులో ఉన్న డబ్బుతో కాదు, హృదయంలో ఉన్న దృష్టితో కొలుస్తారు. అంటే మన దగ్గర వనరులు ఉన్నాయా లేవా అన్నది ముఖ్యం కాదు, మన ఆలోచన ఎంత పెద్దది అన్నదే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది.
కబీర్ ప్రయాణం నిరూపించేది ఇదే. మన పరిస్థితుల కన్నా మన ఆలోచనే చాలా శక్తివంతమైనది. ఎవరైతే ధైర్యంగా పెద్దగా ఆలోచిస్తారో వాళ్లే తమ తలరాతను మార్చుకోగలరు.
చివరిగా ఈ కథ మనందర్నీ ఆలోచింపచేసే ఒక ప్రశ్నను మిగిల్చింది. మనం తిరిగి వ్రాయాలనుకుంటున్న కథ ఏది?